పెట్టచ్చు కదా వీళ్ళు ఈ కేసులు మళ్ళీ.
అవును. హ్మ్.
బేసిక్గా లీగల్గా పెద్దగా వ్యాలిడ్ కావు, కానీ అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. అవునా? హ్మ్.
వీళ్ళు ఆ ధైర్యం చేస్తారా లేదా అన్నది ముఖ్యం ఇక్కడ.
హ్మ్. హుహు. హ్మ్. అంటే ఇవి
ఎందుకంటే ఇలాంటి కేసులు దాంట్లో అరెస్ట్ చేస్తే తొందరగానే బెయిల్ వచ్చేస్తుంది.
హ్మ్.
వచ్చిందంటే కనుక అరెస్ట్ చేశారు అన్నటువంటి దాని మీద సింపతి పెరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు లేకపోతే మొన్నట ఆ కేసులో చేయలేరా వీళ్ళు లిక్కర్ కేసులో, ఎందుకు చేయట్లేదు?
హ్మ్. అవును. హ్మ్.
అలాంటి వాటిట్లో తర్వాత బెయిల్ ఇచ్చేటప్పుడు కామెంట్లు కాస్త ఘోరంగా చేస్తాయి కోర్టులు. ఇప్పుడు చంద్రబాబుకి బెయిల్ ఇచ్చినప్పుడు కోర్టు కామెంట్లు ఘోరంగా చేయలే.
హ్మ్.
ఫస్ట్ దానికి హెల్త్ గ్రౌండ్స్ మీద ఇచ్చింది బెయిల్, తర్వాత రెగ్యులర్ బెయిల్ ఇచ్చింది కదా.
అవును. హ్మ్.
వీళ్ళందరూ ఇప్పుడు కూడా అది రాస్తున్నారు బెయిల్ మీద, హెల్త్ గ్రౌండ్స్ మీద బెయిల్ మీద ఉన్నాడని. కాదు, ఆయన ఫస్ట్ తీసుకున్నది హెల్త్ గ్రౌండ్స్ మీద బెయిల్, ఆ వారం రోజుల తర్వాత రెగ్యులర్ బెయిల్ వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
ఆ రెగ్యులర్ బెయిల్ అప్పుడు చాలా ఘోరమైన కామెంట్లు చేసింది కోర్టు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడైనా అట్లాగే ఉంటుంది. కాబట్టి బేసిక్గా అరెస్ట్ చేయడానికి వెనకాడుతున్నారు.
అవును. హ్మ్.
అరెస్ట్ చేస్తారా లేదా అనేది చూడాలి.
అవును.
ఇప్పుడు జగన్ అరెస్ట్ చేస్తారా లేదా.
సరే, ఈ ఈ కేసు వ్యవహారం అనే కాదు, ఆ, jagan పర్యటనలో పరామర్శల వ్యవహారం ఓవరాల్ గా అంటే ఇప్పుడు ఇది ఇది జరగడం jagan ముందు కానీ వైసీపీ ముందు కానీ ఉన్న ఆప్షన్ ఏంటి అంటే ఆయనకి భద్రత కల్పించకపోవడం వల్ల ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి అని ఈయన ఏమైనా కోర్టుకు వెళ్ళాలా, లేదంటే ఈ వీడియో ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు ఒరిజినల్, లేదంటే దీన్ని ఏ ఫోరెన్సిక్ పంపించి నిజానిజాలు తేల్చాలని ఆ,